బొబ్బిలి నుండి విశాఖపట్నం వెళ్ళే ఆర్టీసీ బస్సులో ఒక వివాదం జరిగిందండి. ఆడవాళ్ళు మగవాళ్ళు కొట్టుకున్నంత పరిస్థితులకైతే వచ్చాయి.
కనీసం ఆడపిల్ల చిన్న పిల్ల సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేదా నువ్వు?
మర్యాద లేదు.
లేగో, లేచిపో ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడు పుట్ట నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మొగుడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గు ఉందిరా నీకు?
చంద్రన్న పెట్టిన ఈ స్త్రీ శక్తి పథకం వల్ల మగవాళ్ళకి ఎక్కే ఛాన్స్ అయితే ఇవ్వట్లేదు. తిరిగి ఎక్కే వాళ్ళని కూడా డిమాండ్ చేసి అయితే దించేస్తున్నారు. ఈ దా ఈ ఇప్పుడు జరిగిన ఈ దృశ్యం అయితే మరి ఇంకా చాలా దారుణం అన్నమాట. ఈ ఆడావిడైతే బొబ్బిలి కాంప్లెక్స్లోని చున్నీ వేసిందండి సీట్ల కోసం బ్యాక్ సైడ్. అయితే వచ్చి చాలా జనాలు ఎక్కిపోతారు, కానీ అతను వచ్చి కూర్చుండిపోయాడని అతన్ని కొట్టేంత పరిస్థితి కొట్టేసుకున్నారు కూడా అనమాట. చెప్పులతో కూడా కొట్టుకున్నంత పరిస్థితికి అంత దారుణంగా దిగజారిపోయారండి. ఈ దృశ్యం చూడడానికి కూడా చాలా మరి ఇంకా విషాదగాథంగా అయితే ఇంకొంతసేపు ఉంటే మారిపోతుంది. లాస్ట్కి అయితే ఇంకా మగతన్ని ఇంకా బలవంతంగా దించేశారు కూడాను. అంత దారుణంగా మగవాళ్ళ పరిస్థితి వచ్చింది.
దిగో. ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడట్టాడు.
ఏంటి
లెగరా.
అక్కడ ఉంది.
ఒరే ఎక్కడ ఉందిరా? ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్.
లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది. ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచారో సీటు. నెక్స్ట్ పో.
ఆ చివరి వరకు ఉంది.
నెక్స్ట్ పో. నెక్స్ట్ పో.
చెప్పారు.
లేగో, నా కూతురు కూర్చోండి. లేగో. ఇప్పుడు వదిలే నీకు కూర్చోను. నెక్స్ట్ పో.
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో. లేగో. లేగురా. ఒరే, సిగ్గు
ఇంతకన్నా దారుణాలు ఇంకా జరగకుండా గవర్నమెంట్ అయితే తగిన చర్యలు అయితే తీసుకోవాలి. ఇంకా ముందు ముందు ఇదే కొనసాగితే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది ఆడవాళ్ళు మగవాళ్ళ పరిస్థితి. బస్సు ప్రయాణం చేసే వాళ్ళదైతే గవర్నమెంట్ తగిన చర్యలు అయితే తీసుకోవాలి.
ఓ ముండా కొడక, ముష్టి ముండా కొడక, ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు? లంజ కొడక, లంజ కొడక.
సార్ ఒకసారి లేచిపోండి.
ఆడమ్మ మగవాడు లంచ కొడుకు నువ్వు నేను రా. లేకమానండి, లేకమానండి, లేకండి, సిగ్గు లేక లేకో లేకో లెగ్సుకోండి, లెగండి, నేను ఒప్పుకోను, లేకండి లేకండి.
ఏమన్నా కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా, ఈడు వచ్చారా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను. వీడికి సిగ్గు లజ్జ ఉంది, వీడికి ఆ మాత్రమే నన్ను వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
ఎక్కడ ఉంది బాబు?
వీడికి మర్యాద ఉందా?
ఉందా లేదా?
నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను. లేకబోయా నువ్వు, లేకో.
అప్పుడు మీరు లేచిపోవాలి.
ఒకటే మరీ లేదు సీట్లన్నీ
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోండి.
ఏం చేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
అచ్చా, యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో.
చున్నీ ఉందా?
నేను రెండు సీట్లకి వేసాను అవి చుడ్నీలు. లెగిసిపో, లెగిసిపో. ఎస్రా, ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెదవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వేదవరాలు పడిస్తే తెలిసా నేను.
ఆ, సిగ్గు లజ్జ లేదురా నీకు? వచ్చదా? రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను.
చున్నీ ఆ చివరికి
వాడికి మళ్ళీ అదవా ఎంతమంది చెప్తే నీకు అర్థమవుతుందా? ఎంతమంది చెప్తే నీకు
చిన్నపిల్ల మధ్యలో ఉందనే ఆలోచన కూడా లేకుండా చాలా దారుణంగా అయితే ప్రవర్తిస్తున్నారండి. కొంచెమైనా ఆలోచన ఉండాలి. పాప ఏడుస్తున్నా సరే పట్టించుకోలేదు.
నువ్వు ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, ఏంటి?
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, చిన్న పాప ఉంది,
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది. అమ్మ పాప ఏడుస్తుంది, ఒక గడి ఆగు,
పాప ఏడుస్తుందా ఇడికా?
ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
ఏయ్! ఏంటి?
పాప ఏడుస్తుంది, ఆగు.
ఎల్రా, ఎల్లు. మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. మా ఇంటి దగ్గర ఉంది, ఎల్రా, లంచ కొడకా. చూడ వెధవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను. రా, బాబు, కొడతాను.
పంపించమ్మా పాప, పాప తీయండి.
నీకు.
పాప ఏడుస్తుంది, ఆగు.
వాడు ఆపుతాడా తిట్లు?
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. బస్సులో ఖాళీ లేదా?
చూడు అలా పేరుతాడు.
పోన్లే, వాపండి. మీ పిల్లల్ని నువ్వు చూడు, చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడుస్తున్నారు.
ఒరే, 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 ఎల్రా.
ఆ పాప ఏడుస్తుంది, కొంచెం మాట్లాడి
లంచా కూతురు నువ్వు ఉండే.
పోరా, నువ్వు పీకావు
ఎక్కడి వరకు వస్తావు రాయ.
చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు తెంగ.
పోరా, ఎల్రా. వచ్చా.
అమ్మ రంకు పూకు తెంగ రంకు లంచా కూతురు.
నిజమేరా, అరే, నీ పెళ్ళం నీ కూతురు కన్నా నీ పెళ్ళం కన్నా నీ కూతురు కన్నా నెట్రా చూడాడు. ఎవరు? ఏమండి వీడియోలు తీస్తున్నారు?
చంపేస్తానుండే లంచా.
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంచా కూతురు.
మా మొఖాలు కనిపించవా?